దేవుని బిడ్డలారా, ఈ దినము యెహోషువ ఇరవై మూడు మూడో వచనాన్ని ధ్యానిద్దాం. మీ నిమిత్తము యుద్ధము చేసినవాడు మీ దేవుడైన యెహోవాయే. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన యుద్ధము చేయువాడని మనం మర్చిపోకూడదు. చాలాసార్లు పరిస్థితులను బట్టి మనం ఒంటరిగా యుద్ధము చేస్తున్నామని, ఒంటరిగా ప్రతిదీ కూడా మన జీవితంలో ఎదుర్కొంటున్నామని మనము అనుకుంటూ ఉంటాం. కానీ శ్రమలో, బాధలో, దుఃఖములో యేసు ప్రభు మనతో కూడా నడుస్తున్నాడని మనము మర్చిపోకూడదు. మనతో కూడా ఆయన మన బాధను పంచుకుంటున్నాడని, మన బాధను ఆయన పొందుతున్నాడని, మనము మనతో పాటు యేసు ప్రభు మన జీవితంలో కలుగుతున్న ప్రతి బాధను, ప్రతి శోధనను ఎదుర్కొంటున్నామని మర్చిపోకూడదు. యేసయ్య మనతో కలిసి ఆయన బాధను భరించువాడు, మనతో కలిసి మన బాధలో పాలు పొందువాడు, మన బాధలో పాలు పొందుతూ మనని పైకి లేవనెత్తువాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతిదీ కూడా యేసు ప్రభు మన పక్షాన ఉండి నిలబడువాడని, మన పక్షానుండి వాద్యమాడువాడని, మన పక్షానుండి యుద్ధం చేయువాడని మర్చిపోకూడదు. దేవుడు ప్రతి వారి పక్షాన, ఆయన నమ్మిన ప్రతి ఒక్కరి పక్షాన, ఆయనను ఆశ్రయించిన ప్రతి బిడ్డ పక్షాన యుద్ధము చేయునుగాక. ఆమేన్.